హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను వచ్చేసి ఎంతో టేస్టీ అయినా ఎంతో సింపుల్ అయిన పప్పు ఆనపకాయ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట అండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను వచ్చేసి ఒక చిన్న ఆనపకాయ అయితే తీసి తెచ్చుకున్నాను అనమాట అండి. చూసారు కదా, ఇలా ఆనపకాయ అయితే తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆనపకాయకి పీల్ అయితే తీసేసుకోవాలన్నమాట అండి. పీలర్తో కానీ చాక్తో కానీ ఈ విధంగా పీల్ అయితే తీసేసుకోవాలండి. మనం ఆనపకాయ తీసి తెచ్చుకున్నప్పుడు లేతగా ఉన్న కాయ తెచ్చుకున్నా సరే మనకి నెక్స్ట్ డే వండుకున్నప్పుడు అది కాస్త ముదిరిపోతుంది కదండి. అలా ముదిరిపోకుండా ఉండాలంటే తెచ్చిన వెంటనే ఇలా పైన తుడుమైతే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట అండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఆనపకాయ అనేది తొందరగా ముదిరిపోకుండా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇలా పీల్ అంతా కూడా చక్కగా తీసేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఆనపకాయని ఇలా 4 ముక్కల కింద కట్ చేసుకోండి. మీకు ముక్కలు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఆనపకాయని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా లోపల గింజల పార్ట్ అయితే ఉంటుంది కదండి, ఈ పార్ట్ అంతా కూడా నేనైతే తీసేసుకుంటున్నాను. మీకు ఒకవేళ నచ్చితే కనుక ఈ గింజల పార్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇదే విధంగా ఆనపకాయ మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేద్దాము. ఇప్పుడు నేను వచ్చేసి ఒక అరకప్పు వరకు కందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే పెసరపప్పుతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట అండి. నేను ఈ పప్పు ఆనపకాయ అనేది కుక్కర్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. నేను తీసుకున్న ఈ పప్పుని ఇప్పుడు కుక్కర్లోకి అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ గ్లాస్తో అయితే కందిపప్పు వేసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా 3 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ కందిపప్పులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకుందామండి. ముందుగా మనము ఆనపకాయ ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ ఆనపకాయ ముక్కలు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా ఆనపకాయ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. నేను వచ్చేసి ఒక 3 పచ్చిమిర్చి అయితే తీసుకుని ఇలా నిలువుగా అయితే కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయ అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇలా టమాటా ముక్కలు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది అనమాట అండి. నేను వచ్చేసి మీడియం సైజ్ టమాటాలు 3 అయితే తీసుకున్నానండి. ఇలా ఇవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు మనము కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మూత అయితే పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని మీడియం మంట మీద ఉడికించుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా విజిల్ కూడా పెట్టేసుకుని ఒక 3 విజిల్లు వచ్చేటంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట అండి. ఈ లోపల మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేద్దాము. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలండి. మనకి కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఈ చింతపండు అయితే నానిపోతుందండి.
చూసారు కదా, మనకి కుక్కర్ విజిల్ కూడా రావడం స్టార్ట్ అయిపోయింది. మనకి ఇలా ఒక 3 విజిల్లు వస్తే సరిపోతుంది అనమాట అండి. ఈ విధంగా 3 విజిల్లు కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ పోయేటంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం విజిల్ తీసుకుని ఇప్పుడు మూత కూడా ఓపెన్ చేసుకుందామండి. చూసారు కదా, మనకి చక్కగా అయితే ఉడికిపోయిందనమాట అండి. ఇప్పుడు ఒకసారి మనం గరిటె పెట్టుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. పైకి కిందకి ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా పసుపు సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ చింతపండు గుజ్జునైతే వేసుకోవాలండి. ఇలా చింతపండు గుజ్జు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకుని చిన్న మంట మీద మంచిగా ఉడికించుకోవాలన్నమాట అండి. చిన్న మంట మీద మాత్రమే ఉడికించుకోవాలండి. ఒకవేళ మీరు పెద్ద మంట పెట్టారంటే అడుగు పట్టేస్తుంది, టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట అండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి.
ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని ఉడకనివ్వాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా మనకి బబుల్స్ వస్తూ మంచిగా ఉడికిపోయింది కదండి. మీకు ఇంకా పల్చగా కావాలనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నాకైతే ఈ థిక్నెస్ అయితే సరిపోతుంది అనమాట. చల్లారిన తర్వాత మనకి ఇంకా కాస్త గట్టిపడిపోతుంది అనమాట అండి. అందుకని ఇలా పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర అయితే వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం తాలింపు అయితే వేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మంచిగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా దంచుకుని అయితే వేసుకోవాలండి. అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత చూసారు కదా, మంచిగా ఈ విధంగా ఫ్రై అయ్యేటంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ తాలింపుని పప్పు మిశ్రమంలోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా తాలింపు మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇందులో కావాలనుకుంటే కొంచెం సాంబార్ పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చూసారు కదా, పప్పు ఆనపకాయ అయితే చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా కమ్మగా కూడా ఉంటుంది అనమాట అండి. మీరు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Bye bye.